Hi guys, every morning అందరూ మొహం కడుగుతారో లేదో తెలియదు కానీ, బ్రష్ చేస్తారో లేదో తెలియదు కానీ, WhatsApp స్టేటస్ చూడకుండా పెట్టకుండా మాత్రం ఒక్క పర్సన్ ఉంటాడు. సో WhatsApp స్టేటస్, నేను WhatsApp ఓపెన్ చేయగానే గుట్టలు గుట్టలుగా మెసేజ్లు వస్తాయి. అండ్ స్టేటస్ చూస్తే ప్రతి ఒక్కరూ దేవుడిది పెడతారు. లైక్ సాయిబాబా అవ్వచ్చు, లేకపోతే లార్డ్ వెంకటేశ్వర అవ్వచ్చు, ఆంజనేయ స్వామి అవ్వచ్చు. అండ్ ఈ రాశులు, రాశి చక్రాలు అవన్నీ ఉంటాయి కదా, అవి కూడా అవ్వచ్చు. కానీ ఇక్కడ ఒక విషయం ఏంటంటే నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, సో వీళ్ళకి గాడ్ గాడ్ మొబైల్ నెంబర్ ఏమైనా తెలుసా, లేదా వీళ్ళు పెట్టిన స్టేటస్ గాడ్ చూస్తాడా? WhatsApp స్టేటస్ గాడ్ చూస్తాడా? అంటే గాడ్కి WhatsApp ఉంటుందా? సో ఇలాగా అనిపిస్తూ ఉంటుంది. సో మీకు అనిపిస్తే మాత్రం నాకు కూడా గాడ్ నెంబర్ WhatsApp చేయండి ప్లీజ్. ఓకే.